ఒకటో వార్డు అభ్యర్థి పసుల సుజాత అభ్యర్థికి సపోర్ట్ చేస్తూ అంటే ఓట్లు అడుగుతూ ఉన్నాం, ఇల్లు తిరుగుతూ ఉన్నాం. కొల్లాపూర్ పట్టణంలో కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి మొత్తం పంతొమ్మిది వార్డులు ఉన్నాయి. పంతొమ్మిదికి పంతొమ్మిది వార్డులు గెలుస్తామనే పంతొమ్మిది మంది అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తామనేటువంటి పూర్తి విశ్వాసం నమ్మకం నాకుంది. ఎందుకంటే దానికి కారణం ఉంది, ఏ విషయానికి కూడా కారణం ఉంటుంది. కారణం ఏంటంటే కొల్లాపూర్ పట్టణంలో గతంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గత శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఎట్లా పరిపాలన చేసిండ్రో అందరికీ ఇప్పటికీ ప్రతి మనిషి మెదడులో ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు మర్చిపోలే. ఏ విధంగా కబ్జాలు, దౌర్జన్యాలు, అమ్ముకోవడాలు, లాలూచీలు, వ్యవహారాలు. అట్లాగే గడచిన ఓడిపోతామని తెలిసి నా మీద కోపంతో బీఆర్ఎస్ నాయకులు ఇన్ఛార్జ్ పంపించిండ్రు వేరే వాళ్ళను, బాగా డబ్బులు నుండి అడ్డగోలుగా సంపాదించినటువంటి వందల వేల కోట్ల నుండి కొల్లాపూర్కి ఇన్ఛార్జ్ పంపించింది. అంటే డబ్బులతో కొంటామనేటువంటి ప్రలోభాలు. మేమేం చెప్తా ఉన్నామంటే ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోండి, తినండి, తాగండి, కానీ ఓటును మాత్రం అమ్ముకోవద్దు. ఓటు మాత్రం ఎక్కడ వేయాలనో లక్షణాన్ని బట్టి, అభివృద్ధిని బట్టి, గుణాన్ని బట్టి చేయాలి. నేను కొల్లాపూర్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ గత గత ఘోరమైన పరిపాలనలో రాకుండా ఉండాలంటే నా కోసమో సుజాత కోసమో పంతొమ్మిది మంది కొల్లాపూర్ పట్టణ వార్డు సభ్యుల కోసం కాదు, కొల్లాపూర్ నగర పట్టణం యొక్క అభివృద్ధి కోసం అన్ని రకాల అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇంకా మంచి పనులు జరుగుతాయి, నిజాయితీ పరిపాలన ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, కక్ష సాధింపులు ఉండవు. కాబట్టి మరొకసారి పంతొమ్మిది పంతొమ్మిది వార్డుల్ని గెలిపించమని కొల్లాపూర్ పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీ మీడియా ద్వారా.
జూపల్లి కృష్ణ నాయకత్వం.